మన ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా మామిడి కొమ్మలతో అలంకరిస్తాం. అలాగే పూజ దగ్గర అరటి ఆకులను ఉపయోగిస్తాం. మీకు ఎప్పుడైనా అనిపించిందా, మామిడి కొమ్మలతోనే ఇంటిని ఎందుకు అలంకరించాలి, అలాగే అరటి ఆకులనే ఎందుకు వాడాలి అని? ఈరోజు ఈ వీడియోలో ఆ ఆకులను ఉపయోగించడంలో ఉండే సైన్స్ ఏంటో తెలుసుకుందాం. చెట్టు నుంచి ఏ ఆకునైనా తొలగిస్తే అది కొన్ని గంటల్లోనే వాడిపోతుంది. కానీ మామిడి ఆకులు, అరటి ఆకులు చెట్టు నుంచి తుంచిన తర్వాత కూడా నలభై ఎనిమిది గంటల పాటు కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఆ ఆకులకి ఇంకో గొప్పతనం ఉంది. అదేంటంటే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. ఇప్పుడు మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతూ ఉందనుకోండి, ఎక్కువ మంది జనాలు చుట్టాలు వస్తారు. వాళ్ళు ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తారు, ఆక్సిజన్ కొరత ఉంటుంది. అక్కడ మామిడి ఆకులతోనూ అరిటాకులతోనూ ఇంట్లో ఉంటే గనక ఆ కార్బన్ డైఆక్సైడ్ని ఆ ఆకులు పీల్చుకొని మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తాయి. మన పూర్వీకులు ఇంత సైన్స్ ఆలోచించి ఇంట్లో ఎటువంటి పూజా కార్యక్రమాలు జరిగినా, శుభకార్యాలు జరిగినా ఆక్సిజన్ లెవెల్స్ పెంచడం కోసం ఈ మామిడి ఆకులు, అరటి ఆకులను ఉపయోగించాలి అనే ఒక సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.